Hi అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఈరోజు వ్లాగ్ అనేది ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వస్తారు అనే ముందుగా అనమాట. ఆ రోజు ఏంటో తెలీదు, భలేగా వాన పడుతూ ఉందండి. ఇంకా అందుకని చెప్పి అయ్యో పిల్లలు తడిచిపోతారే అని చెప్పి గొడుగు అయితే తీసుకొని వెళ్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారా, ఇవేంటంటే కొత్తగా మా హస్బెండ్కి కంపెనీ వాళ్ళు ఇస్తూ ఉంటారు కొన్ని కొన్ని. అట్లాగా ఈసారి గొడుగులు ఇచ్చారనమాట. ఇది కొత్త గొడుగు. అయితే ఈ మోడల్ ఏంటంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నేను అంటే దానికి ఒక కవర్ లాగా ఉంటుంది, దాన్ని తీసేసిన తర్వాత దీన్ని లాగాలన్నమాట. అదేంటో లాగితే ఆ హ్యాండిల్ వచ్చేస్తుంది, ఆ బటన్ ప్రెస్ చేయబోతే అసలు రావట్లేదు. అదేందో నాకు అర్థమే కాలేదు. ఇంక మొత్తానికైతే ఎట్లాకట్లాగా సెట్ చేశాను. అదేంటంటే హ్యాండిల్ అనేది రిమూవబుల్ అంట, నాకు అర్థం కాలేదు, ఓహో అనిపించింది. తర్వాత మా హస్బెండ్ని అడిగాను, ఏంటే ఇది పీకితే వచ్చేస్తుంది అంటే, అవంతే వచ్చేస్తాయి, కొత్త ఫ్యాషను అని అన్నాడు. అవునా, అనవసరంగా ఊడపీకానేమో గట్టిగా లాగి అని అనుకున్నాను అని అంటే అందరూ నవ్వుతున్నారనమాట. ఇదొక ఫన్నీ కాన్వర్జేషను. ఇంకైతే పిల్లల్ని తీసుకురావడానికైతే వెళ్ళాను కిందకి. ఇంకా పిల్లలైతే వచ్చేసారు, అందరినీ కూడా తీసుకొచ్చేసాను. నేను కిందకి పని కట్టుకొని గొడుగెత్తుకొని వెళ్ళానా, అసలు వానే పడలేదన్నమాట. ఇంకా ఆగిపోయింది. ఇంకేంటంటే మళ్ళీ వస్తుంది మళ్ళీ పోతుంది, అది ఊరికే ఒక జెల్లు అలా వచ్చిపోయిందనమాట. ఇంకా దాన్ని లోపల పెట్టేశాను. ఇంకా పిల్లలందరూ కూడా షూలు సాక్స్లు అన్నీ కూడా తీసేసి ఇంకా వెళ్ళి స్నానాలు చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఈవినింగ్ టైము రాగానే స్నానం చేపిస్తానండి నేను అందరికీ కూడా, అంటే రాఖీకి లక్కీకి చేపిస్తాను. హనీ తన సెల్ఫ్లో తనే చేసేస్తుంది. ఇలా ఏంటంటే బయటికి ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ దోమలు గట్రా కొంచెం తక్కువగా కుడతాయన్నమాట. కుడతాయి, కొంచెం తక్కువ కుడతాయి. అదే నేను స్నానాలు చేయొద్దు మొహాలు కడగండి అని అన్నాను అనుకోండి, ఒంటి మీద మచ్చలు పెరిగిపోతాయి అన్నమాట. అంటే ఆ దోమలు కుడతాయి కదా, వాటిని గీరి గీరి బొక్కలు పెట్టేసి అసలు ఒళ్ళంతా మచ్చలే అనమాట, పుండ్లు పడిపోతూ ఉంటాయి. ఇదేంట్రా నాయనా ఇట్లా కాదు అనని అదే చెప్తున్నాను, రాఖీ నువ్వు వెళ్ళి స్నానం చేయమ్మా అంటే వాడు అస్సలు నా మాట విననే విన్నాడు తెలుసా. ఎంత తింగర పనులు చేస్తుంటాడో మా రాఖీ. అయినా వాడు చేసే తిక్క పనులకి నాకు నవ్వొస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ ఒకరిని తర్వాత ఒకరిని స్నానాలు చేయమంటూ ఉన్నాను. ఇంక అందరూ కూడా టైల్ ఏంటంటే వాళ్ళ సెల్ఫ్లో వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారండి. కానీ అలా తీసేసుకోవడం వల్ల ఏంటంటే టై కట్టుకునేటప్పుడు ఎడ్జెస్లో మనకు ఒక ట్యాగ్ లాంటిది ఇస్తాడు కదా, అవి పీకేస్తున్నారనమాట. ఇంకా అవి లేకపోతే టైని కొంచెం గట్టిగా కట్టాల్సి వస్తుంది. ఇలా వద్దమ్మా నేనే తీస్తాను రండి అని చెప్పి ఇంక అందరికి కూడా నేనే తీస్తున్నాను అనమాట. ఇంక చూసారా, స్నాక్స్ ఏం చేసావు మమ్మీ, స్నాక్స్ ఏంటి, స్నాక్స్ పెట్టు ఆకలేస్తుంది అని చెప్పి ఇట్లా ఇట్లా ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉన్నారు. ముందు మీరు స్నానాలు చేసి వస్తేనే నేను మీకు ఏమైనా ఇస్తాను, లేకుంటే ఇవ్వను అని చెప్తున్నాను. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్లో వాటర్ బాటిల్స్, ఇంకా ఇవన్నీ అంటే బ్యాగ్లో ఉన్నాయి వాటర్ బాటిల్లో, అవన్నీ కూడా తీసేసి ఇంకా లంచ్ బాక్స్లో ఈ లంచ్ బాక్స్లో అవన్నీ కూడా తీసుకెళ్ళి షింక్లో అయితే వేసేస్తున్నాను.
మా హస్బెండ్ నిన్న బాదుషాలు తెచ్చాడు, భలే బాగున్నాయి కదా లక్కీ, టేస్టీగా ఉన్నాయి.
ఇంక ఇక్కడ ఏంటంటే స్నాక్స్ ఇవ్వు మమ్మీ అని అంటే అవి మా హస్బెండ్ చెప్పాను కదా బయట నుంచి బాదుషాలు తీసుకొచ్చాడండి. అబ్బా అసలు ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. అదే చెప్తుంది లక్కీ. ఈరోజు ఉదయం ఏంటంటే స్నాక్స్లోకి అవే పెట్టానన్నమాట. అది టేస్ట్ నచ్చి ఇంక ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అదే అడుగుతున్నారు, మమ్మీ ఉదయం పెట్టావు కదా రౌండ్ సర్కిల్ స్వీట్ అదే ఇవ్వు మమ్మీ, అదే ఇవ్వు మమ్మీ అని ముగ్గురు కూడా అదే అడుగుతున్నారనమాట. సరే అని చెప్పి ఇంక ఇచ్చేసాను, తింటూ ఉన్నారు. ఇంక మా లక్కీకి పచ్చి మామిడికాయలు ఇంట్లో ఉన్నాయంటే దాని మనసంతా దాని చుట్టూనే తిరుగుద్దండి. అసలు ఎలా తింటదంటే అండి ఉప్పు కారాలు వేసుకొని, ఆ ఉప్పు కారం కూడా మనమేం కలపనవసరం లేదనమాట, దాని సెల్ఫ్లో అదే కలిపేసుకుంటుంది. నాకేంటంటే పుల్ల మామిడికాయ ఉప్పు కారం వేసుకొని తిన్నానంటే నేను ఎక్కువ తినలేను, నా పళ్ళన్నీ కూడా పులిసిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇట్లాంటివి నేను కొంచెం దూరంగా ఉంటాను. బట్ ఏంటంటే మా హస్బెండ్ వీటిని కొంచెం బాగా ఇంట్రెస్ట్గా తింటూ ఉంటాడు. ఇంకా పిల్లలకు కూడా అలవాటయ్యి ఇలాంటివి కలిపివ్వు మమ్మీ అని అంటూ ఉంటారు. నేను కొంచెం లేట్ చేస్తే ఇంకా వాళ్ళ సెల్ఫ్లో వాళ్ళే కలుపుకుంటూ ఉంటారనమాట. కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంకా కల్పించేసాను కదా, తింటూ ఉన్నారనమాట. ఇంకేంటంటే వీళ్ళు తింటున్నారు కదా అని చెప్పి చెప్పాను కదా వర్షం వచ్చింది అనని, బాల్కనీ అంతా జల్లు కొట్టేసి అంతా నీళ్ళు నీళ్ళుగా ఉందన్నమాట. ఇంక ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటారు కదా, ఆ తడంతా లోపలికి తొక్కుతూ ఆ డోర్ మ్యాట్లన్నీ మట్టి మట్టిగా అయిపోతూ ఉన్నాయి. ఇంక అందుకని వైపింగ్ స్టిక్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసాను. ఆ వైపింగ్ స్టిక్ ఏంటంటే వాటరు చాలా తొందరగా ఆరిపోతుంది అనమాట, వాటర్ అన్నీ కూడా. ఇంకా అక్కడ ఒక చైర్ వేసుకొని లక్కీకి ఏంటంటే ఈరోజు రబ్బర్ బ్యాండ్లు కొంచెం లూజ్గా వేసానేమో, ఆ జడ అల్లిందంతా జారిపోయినట్టు అసలు బాగాలేదన్నమాట. ఉదయం అది కాక కొంచెం ఎక్కువగా ఆయిల్ పెట్టానేమో, మొహం అంతా జిడ్డు జిడ్డుగా అస్సలు బాగాలేదు. లక్కీ రా నీకు జుట్లేస్తాను అని చెప్పాను. మామూలుగా అయితే ఒక్క పూటే వేస్తానండి, రెండు పూట్ల ఏం వేయను. బాగా రేగిపోయి చింపిరి చింపిరిగా ఉంటే తప్పితే రెండు పూట్లు అనేవి వెయ్యనమాట. అంటే స్కూల్ నుంచి స్కూల్కి వెళ్ళొచ్చి ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం 2 టైమ్స్ అనేవి జడలు చాలా తక్కువ. ఇట్లాగా బాగా బాగలేకుండా మరీ మడ్డిగా ఉంటే తప్పితే చాలా తక్కువ వేస్తాను. ఇంకా అందుకని చెప్పి ఇంకా లక్కీ జుట్లు బాగాలేవు కదా అని చెప్పి ఇంకా లక్కీకి అయితే జుట్టు అయితే వేస్తున్నాను. జుట్టు వేసేటప్పుడు చెప్తున్నాను, లక్కీ నువ్వు ఆయిల్ని ఇట్లా పూసుకోకూడదు, మొహం అంతా కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఇట్లా పూసుకుంటే ఎట్లాగా అసలు నీ జుట్లు ఎందుకు ఇట్లా అంత లూజ్ అయిపోయాయి అని అంటే చెప్తూ ఉంది, మమ్మీ నువ్వు రబ్బర్ బ్యాండ్ చాలా లూజ్గా వేసావు, నువ్వు జుట్లు చాలా లూజ్గా వేసావు, అందుకే నా జుట్టు అంతా ఊడిపోయింది, నాకు గట్టిగా వెయ్యి అని. ఇంక అందుకే కాస్త గట్టిగా అయితే వేసేసాను. ఇంకేంటంటే చెప్పాను కదా మామిడికాయలు అవి తిన్నారు. పాపం ఎంత తిన్నారు, కొంచెం కొంచెమే తిన్నారు. ఇంకా 5 దాకా, 5 కూడా కాలేదు, 4:30 వరకు అటు ఇటు ఉన్నారు. ఇంకా ఆకలి వేయడం స్టార్ట్ చేసిందేమో, మమ్మీ నాకు దోసేసి ఇవ్వు దోసేసి ఇవ్వు అని అంటున్నారనమాట. నేను ఇంకా ఆ చెత్త అంతా తిన్నారు కదా ఇంకా అడగరేమోనని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను. బట్ కొంచెం సేపటికి వాళ్ళంతటి వాళ్ళే అడుగుతుంటే ఇంక సరే అని చెప్పి తలా ఒక దోశ అయితే వేసిచ్చేసాను. ఇక్కడ దోశ ఏంటంటే దోశ ప్యాటర్న్ అయితే నీట్గా ఉప్పు కొంచెం సోడా ఉప్పు అయితే వేసి కలిపేసుకున్నానండి. ఇదేంటంటే ఈరోజు నేను పన్నీర్ దోశలా చేశానన్నమాట. టేస్ట్ బాగుంది, అందుకే మీతో కూడా షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు దోశ బ్యాటర్ని మనం ప్యాన్ మీద అంతా వేసేసుకున్న తర్వాత ఇంకైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే పైనంతా కూడా వేసేసుకున్నాను అనమాట. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం అంటే దోశ అనేది మనకి కొంచెం బాగా కాలాలి, కాలేంత వరకు ఉంచుకోవాలి. ఇదేంటంటే నిన్న సొరకాయ చట్నీ చేశానండి. ఆ సొరకాయ చట్నీ అనమాట. మామూలుగా అయితే ఇక్కడ మీరు ఈ టైంలో ఏదన్నా సాస్ లాంటిది వేసుకోండి, అప్పుడేంటంటే టేస్ట్ బాగుంటుంది. మనం తినేటప్పుడు చప్పగా లేకుండా కొంచెం కారం కారంగా తగులుతూ ఉంటుంది అనమాట. మన దగ్గర సాస్ లేదు కదా, అందుకని చెప్పి నేను మా ఇంట్లో రోటి పచ్చడి ఉంటే దాంట్లో కొంచెం వాటర్ కలిపి కొంచెం ఇలా సాస్ లాగా వేసేసి చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఆ తర్వాత పన్నీర్ని అనేది బాగా గ్రేట్ చేసుకొని దాని మీద అంతా వేసుకోవాలి. నేను బాగానే షూట్ చేశాను, మరి ఏమైందో ఏమో తెలీదు. నేను పన్నీర్ని గ్రేట్ చేసే వీడియో మాత్రం ఉన్న వీడియోలోకి అన్నిట్లో కల్లా వెతికితే ఎక్కడా కనపడలేదు. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈ వీడియోలే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా హనీ వచ్చేసి మళ్ళీ మమ్మీ నాకు పన్నీర్ దోశ వద్దు, నాకు ఒక నార్మల్ ఆనియన్ దోశ వేసి ఇవ్వు అని అంటే తనకు ఒక్కదానికి ఆనియన్ దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ అందరూ కూడా తినేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ రాఖీ గారు చూసారా, సోఫాలో కూర్చొని నేను చేసిన దోశని అది రోల్లా చేసుకొని తింటూ ఉంటే అదంతా కింద పోతా ఉంది. రాఖీ అట్లా తినొద్దమ్మా అని చెప్తే అసలు వినట్లేదు తెలుసా. ఇంకా స్కూల్ నుంచి రాగానే పట్టేసుకుంటారండి ఫోన్లు. ఒకరు టీవీ చూసుకుంటారు, నా దగ్గర 2 ఫోన్లు ఉంటాయి కదా, ఇంకా 2 ఫోన్లు చెరొకటి పట్టుకుంటూ ఉంటారనమాట. హనీ అయితే ఫోన్ జోలికి పెద్దగా రాదండి, కానీ రాఖీ మాత్రం లక్కీ మాత్రం ఎప్పుడు మ్యాక్సిమం ఫోన్లోనే ఉంటారు ఇంట్లో ఉంటే. అందుకే నేను చెప్తూ ఉంటాను అస్తమానం అట్లా ఫోన్లు పట్టుకోవద్దు, మీ గుడ్లు కింద పడిపోతాయి, మీకు సైట్లు వస్తాయని. అయినా కానీ వాళ్ళు ఎందుకోనో కానీ టీవీ కన్నా కూడా ఫోన్కి ఎక్కువ అడిక్ట్ అవుతూ ఉంటారు. ఎక్కువ గేమ్స్ ఆడుతూ ఉంటారు. అంటే యూట్యూబ్లో వీడియోస్ చూడడం అట్లాంటివి చాలా తక్కువ, గేమ్స్ ఆడుతూ ఉంటారు, రోబ్లాక్స్ అని, వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారమ్మా అని. అయితే ఇక్కడ కార్పెట్ లాంటిది వేస్తున్నాను కదా, ఇదేంటంటే కొని చాలా రోజులైంది, బట్ నేను ఎప్పుడూ వాడలేదన్నమాట. ఈ మధ్య పిల్లలు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా కొత్త యూనిఫామ్లు అన్నీ తీస్తూ పాతయన్నీ పక్కన పెడుతూ ఉన్నప్పుడు ఇది బయటపడింది ఆ బట్టల్లో ఉన్నప్పుడు. ఇంకా లక్కీ అమ్మ ఇది చాలా అందంగా ఉంది, మనం హాల్లో వేసుకుందాం, ఇట్లా పెట్టుకుందాం అట్లా పెట్టుకుందాం అంటే అని సరే అడుగుతుంది కదా అని చెప్పి ఇంకా నేను ఇక్కడ అంతా కూడా సెట్ చేస్తూ ఉన్నానండి.
ఇంక ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి సెట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇదేంటంటే అక్కడ టేబుల్స్ లాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని సెట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టింది. ఇంకా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నిజంగానే కార్పెట్ వేస్తే హాల్లో ఒక గ్రాండ్ లుక్ అనేది వచ్చింది, బాగుంది. బయట మీకు ఎప్పుడైనా కనపడుతూ ఉంటాయి కదా, కొంచెం తక్కువ రేట్లో తీసుకొచ్చుకొని ఇట్లా ఇంట్లో వేసుకోండి. నిజంగానే హాల్లో చాలా రిచ్ లుక్ అయితే వచ్చింది, బాగుంది కదూ. నాకు కూడా చాలా బాగుంది. ఇంకా మా లక్కీ అయితే ఇంకా కార్పెట్ మీద నుంచి లేవట్లేదు, ఇంకా అక్కడే కూర్చొని హోంవర్క్ రాస్తూ ఉందన్నమాట. సరే రాసుకో, నాకు వంట పని ఉంది కాస్త, నేను వంట చేసుకుంటాను అని చెప్పి ఇంకా నేను వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఏంటంటే ఈరోజు మార్నింగు పిల్లలకి లెమన్ రైస్ ఏదో చేసినట్టున్నానండి, అంతే ఇంకా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఈరోజు నేను బయటకు వెళ్ళే పని ఉంది, సో నేను లంచ్ బాక్స్ అది తీసుకెళ్ళను అని చెప్పాడు. మా హస్బెండ్ కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తారు. ఇంకా అందరికీ కూడా నేను లంచ్ చేసేసేదాన్ని, మార్నింగే లంచ్ అయితే చేసేస్తాను, అర్లీగా లేసేస్తాను కదా. సో అట్లాగా కంప్లీట్ అయిపోయేది వంట పని. ఈరోజు ఏంటంటే మార్నింగ్ తీసుకెళ్ళననేసరికి ఇంకా నాకు వంట పని ఇప్పుడు మొదలైందనమాట. నేనేముందిలే ఏదో ఒకటి వేసుకొని తినేసేయచ్చు, ఇంట్లో పచ్చళ్ళు పొళ్ళు ఎక్కువగానే ఉంటాయి కదా అని చెప్పి. అయితే ఇంక వంట పని పెట్టుకుందాం అనేసరికి ఇంకా వీళ్ళ లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, వాటర్ బాటిల్ ఇవన్నీ ఉంటాయి కదా, షింక్ నిండా ఉన్నాయి. ఇందాక తిన్న టిఫిన్ ప్లేట్స్ అన్నీ కూడా. ఇంక ఇట్లా కాదు, ముందు వీటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకోవాలి అని చెప్పి ఇంక ఇక్కడైతే క్లీన్ చేయడం మొదలుపెట్టాను. మామూలుగా అయితే నేను ఈ టైంలో పిల్లల చేత హోంవర్క్లు అయితే రాపిస్తాను. ఖచ్చితంగా 3:30కి వస్తారండి స్కూల్ నుంచి. 4:30, 4:45 ఆ టైంకి కూర్చోబెట్టి ఒక 6, 6:30 వరకు కూర్చోబెడతానమాట. కానీ ఇప్పుడు ఏంటంటే స్కూళ్ళు రీసెంట్గా స్టార్ట్ అయ్యాయి కదా, అందుకని చెప్పి హోంవర్క్లు ఏమీ పెద్దగా ఇవ్వట్లేదు. అంతా కూడా బ్రిడ్జ్ కోర్స్లో స్టార్ట్ అవుతాయి. బ్రిడ్జ్ కోర్స్ అంటే లాస్ట్ ఇయర్వి చదివినవి మళ్ళీ ఒకసారి వీళ్ళకి గుర్తున్నాయా లేదా అన్నట్లు వాటన్నిటిని కూడా ప్రిపేర్ చేస్తారనమాట. దాన్ని బ్రిడ్జ్ కోర్స్ అంటారు. ఇది ఫస్ట్ స్టాండర్డ్ మా రాఖీ గాడికి ఉంది, సిక్స్త్ స్టాండర్డ్ అయిన మా హనీకి ఉంది, అందరికీ ఉంటుందన్నమాట. 10th అదే 9th 10th వాళ్ళకి అందరికీ కూడా బ్రిడ్జ్ కోర్స్ ఉండేటట్టుంది. ఇంకా గిన్నెలన్నిటిని కూడా నీట్గా క్లీన్ చేసిన తర్వాత నాకు స్టవ్ మీద ఏమన్నా నీళ్ళు గట్ర పడ్డా, ఏమన్నా మరకలున్నా నా ప్రాణం అస్సలు ఒప్పుకోదనమాట. ఇంకెప్పుడు కూడా తుడుచుకుంటూనే ఉంటాను. ఇందాక దోశలు వేశాను కదా, సో ఆ ఆయిల్ది ఆ జిడ్డంతా పడి ఉంటుంది కదా, ఇంకా అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత వాటిని బాగా తుడిచి పెట్టడం అలవాటు అనమాట. ఇంక ఇక్కడ క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకుంటూ ఉన్నాను. నేను కిచెన్లో వేటికి వాటికి సపరేట్గా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అంటే మనం వంట చేసేటప్పుడు మసిబట్టల్లాగా వాడుతూ ఉంటాం కదా, వాటి బౌల్స్, వాటి ఆ క్లాత్లు అనేవి సపరేట్గా పెడతాను. ఇంకా ఇట్లాగా గిన్నెలు తుడుచుకోవడానికి అట్లాగా క్లాత్లు అనేవి సపరేట్గా పెడతాను. ఇంకా పొయ్యి కట్టు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా మనం స్టవ్ మీద అదంతా కూడా, దానికి సంబంధించిన క్లాత్లు నేను సపరేట్గా పెడుతూ ఉంటాను. నేను ఒకటే క్లాత్ని అన్నిటికీ అయితే వాడనమాట, కానీ అక్కడే పెడతాను. ఇట్లాగా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కిచెన్ అంతా భలే అందంగా ఉంది కదూ. ఇంక ఇప్పుడు ఏంటంటే పప్పుకు వేస్తున్నానండి. ఈరోజు బీరకాయ పప్పు చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఇంక పప్పు అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారా, పప్పు ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే స్పెషలు, మామూలుగా మనం కందిపప్పు తీసుకుంటాం కదా, నేను కందిపప్పులో కొంచెం ఎర్ర కందిపప్పు కూడా వేస్తానన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి పప్పు తిన్నప్పుడు ఆ ఉబ్బరం ఫీలింగ్ అనేది రాకుండా ఉంటుంది. సో మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకుంటే ఒక అర గ్లాసు ఎర్ర కందిపప్పు అనేవి యాడ్ చేసుకుంటాను. వీటన్నిటిని ముందుగానే కలిపి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఇప్పుడు మామూలుగా అయితే ఏంటంటే పప్పుని ముందుగానే నానపెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అదేంటో ఈరోజు ఆ కిచెన్లో ఆ బౌల్స్ అన్నీ క్లీన్ చేస్తూ ఏమో మర్చిపోయాను అనమాట. ఇంకా అయ్యే వంటకి టైం అయింది, ఇంకా తొందర తొందరగా చేయాలి అని చెప్పి ఇంకా అన్నీ కూడా కోసేస్తూ ఉన్నాను. అనిపిస్తుంది ఏముంది ఒక విజిల్ ఎక్కువ రానిస్తే అయిపోతుంది కదా అని. బట్ ఏంటంటే పప్పు నానబెట్టడం వల్ల కూడా కొంచెం టేస్ట్ అనేది వేరియేషన్ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు కూడా పప్పును అనేది నానబెడుతూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ చూసారా, టమోటాలు, బీరకాయ పప్పు చేస్తానన్నాను కదా, టమోటాలు అయితే కట్ చేసేసి వేసేసుకున్నాను. పప్పునైతే కడిగేసి నీట్గా ఆ నీళ్ళు పోసేసుకొని టమోటాలు అవి కట్ చేసుకున్న తర్వాత ఇంక ఈ బీరకాయ ముక్కల్ని కూడా నీట్గా అయితే కట్ చేశాను. బీరకాయలు ఏంటంటే భలే లేతగా ఉన్నాయండి, బాగున్నాయి అనమాట. అంటే ముదురుగా అట్లా లేవన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా ఎందుకు వీటిని పక్కన పెట్టడం అని చెప్పి అన్నీ అయితే వేసేసాను. ఇంకా కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం ఇవన్నీ కూడా మెంతులు అయితే ఖచ్చితంగా వేస్తానండి. నేను అస్సలు పప్పు చేసేటప్పుడు మెంతులు లేకుండా నేను పప్పు చేయనమాట. అయితే ఈ కారం వేయడం అనేది ఇదే ఫస్ట్ టైము. ఈసారి పప్పు ఎలా వస్తుంది చూద్దాము అన్నట్లు ఆ విధంగా వేశాను. మామూలుగా అయితే మనం పచ్చిమిర్చి వేసుకుంటాం కదా, ఈరోజు ఏంటంటే నేను కారం అనేది పప్పులో యాడ్ చేశాను. ఇంకా వీటన్నిటిని కూడా స్టవ్ వెలిగించేసి మనం పెట్టేసుకున్నామంటే మనకి ఒక పక్క పప్పు అనేది ఉడుకుతూ ఉంటుంది, ఇంకొక పక్క రైస్ కూడా అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా పప్పు విజిల్ ఉడకడానికి పెద్ద టైం తీసుకోదు, కానీ ఆ విజిల్ పోవడానికి ఆ ప్రెషర్ పోవడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఇంక ఇక్కడంతా కూడా నేను నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పి బుర్ర ఆలోచిస్తూ ఉందన్నమాట. ఇంకా ఇందాక ఆనియన్స్ కట్ చేశాను కదా, వాటిని కొంచెం పోపుకు కూడా ఉంచేసుకున్నాను అనమాట. ఇంక వీటన్నిటిని కూడా నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇంకేంటంటే ఇప్పటికీ టైం వచ్చేసి 6:20 6:30 అట్లా అవుతుందన్నమాట. అదేంటో తెలీదు, ఈరోజు ఎంతసేపటికి కూడా అసలు చీకటిగానే అవ్వలేదన్నమాట. అదేంటి 6:45 7 అట్లా అవుతుంది, ఇంకా ఏంటి ఇంత వైట్గా ఉంది వెదర్ అంతా అని అట్లా అనిపిస్తూ ఉంది. ఇంక ఇట్లా కాదు, ఎందుకంటే 7:30 కల్లా పిల్లలు వచ్చేస్తారు, మమ్మీ ఆకలి అంట, ఇంకా ఇట్లా కాదు అని చెప్పి ఇంకా రైస్ కూడా ఒక స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా పోపుకైతే రెడీ చేసుకుంటూ ఉన్నానన్నమాట వీటన్నిటిని కూడా. ఇంకా పోపు రెడీ చేయకంటే ముందు కూడా నేను దీపం అయితే పెట్టేసుకున్నాను. ఎవ్రీ ఈవినింగ్ టైంలో నాకు దీపం పెట్టడం అనేది అలవాటు. అదేంటో తెలీదు, నాకు ఈవినింగ్ పూజ అనేది బాగా మైండ్ అనేది ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా పూజ అనేది కంప్లీట్ చేసిన తర్వాత వంట పనికి వెళ్ళాను అనమాట. ఇంకా అదంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా పప్పు అయితే చెప్పాను కదా, రైస్ ఒక స్టవ్ మీద పప్పు ఒక స్టవ్ మీద వేసానని. ఇంక ఈ గ్యాప్లో ఈరోజు బట్టలు చాలా ఉతికేసానండి. ఈ మధ్య అంతా కూడా మబ్బు మబ్బుగా ఉంటుంది, వాన వస్తూ ఉంది. ఈరోజు కూడా వాన వచ్చింది. ఇంక ఈరోజు వాన వచ్చేలోపే నేను అన్నిటినీ కూడా తీసేసాను అనమాట. ఒక 2 టైమ్స్ ఏమో వేసినట్టున్నాను నార్మల్ క్లాత్స్ అని వన్ టైము. ఇంకా బెడ్షీట్స్ వేసి చాలా రోజులు అవుతుంది అని చెప్పి ఇంకా బెడ్షీట్స్ కూడా వేసేసాను అనమాట. నాకేంటంటే బట్టల్ని నీట్గా మడత పెట్టడం అలవాటు అనమాట. ఎట్లా పడితే అట్లా మడత పెట్టను నేను, కొంచెం నీట్గా మడత పెడతాను. అంటే ఇప్పుడు టీ షర్ట్స్ ఉన్నాయి చూసారా, టీ షర్ట్ని ఏంటంటే మన ఐరన్ చేసేటప్పుడు షర్ట్ని ఏ విధంగా మడత పెడతామో ఆ విధంగా మడత పెడుతూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే ఏదో మడత పెట్టామంటే మడత పెట్టాం అన్నట్లు అట్లా ఉండనమాట. సెట్ వైజ్ అంటే ఈ నైట్ డ్రెస్సు, దీని ప్యాంట్ ఏది, దీనిపైన టాప్ ఏది, అట్లాగా ఇంకా వాటి రెండింటిని ఒక సెట్గా అట్లా పెడుతూ ఉంటానన్నమాట. ఇంక ఎవరి బట్టలు వాళ్ళు అన్నట్లు పెట్టేశాను. ఇంకా వీటన్నిటిని కూడా నీట్గా సర్దేయాలన్నమాట. ఇప్పుడు సర్దేస్తే అంతటితో పని అయితే అయిపోతుంది. ఇంకా మధ్య మధ్యలో విజిల్స్ వస్తూ ఉంటే వాటిని చూసుకుంటూ ఉన్నాను. రైస్ అయితే అయిపోయింది, ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, నీట్గా మెదిపేశాను. ఇంకా ఇక్కడ పోపు అయితే పెట్టేసినాను. అదేంటో తెలియదు కానీ నాకు ఐరన్ డెఫిషియన్సీ వచ్చిన దగ్గర నుంచి నేను మ్యాక్సిమం పప్పు ఏదన్నా ఫ్రై అట్లాంటివంటే నేను ఈ ఐరన్ కడాయిలోనే చేస్తూ ఉంటానండి. ఎందుకో తెలీదు, అప్పటి నుంచి నేను కొంచెం ఐరన్ వాటిని ఎక్కువగా యూస్ చేయడం అనేది మొదలుపెట్టాను అనమాట. చాలా బాగుంటుంది పప్పు టేస్ట్ కూడా. ఖచ్చితంగా అంటే ఈ స్టీల్ వాటిలు, ఈ అల్యూమినియం వాటిల్లో కన్నా కూడా నాన్ స్టిక్ కన్నా కూడా ఐరన్ అనేది చాలా మంచిది. సో మీరు కూడా ఐరన్ వాటిని మ్యాక్సిమం స్టీల్ వాటిల్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంక ఇక్కడ పోపు అయితే పెట్టేశాను, పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పప్పులకి ఖచ్చితంగా మా పిల్లలకైతే అప్పడాలు అయితే ఉండనే ఉండాలండి. నాకేం అవసరం లేదు, నేను ఎలా ఉన్నా తినేస్తాను. మా హస్బెండ్కి కూడా ఏం పెద్దగా అవసరం లేదనమాట. కానీ పిల్లలు మాత్రం అడుగుతారు. ఇంకా వీళ్ళకైతే వేసిచ్చేసాను. ఇంకా ఆటలు అయిపోయి ఇంటికి వచ్చేసారు. ఇంకా నాకు తెలుసు కదా వీళ్ళ టైమింగ్ 7:30 7:40కి అంతా ఆకలేస్తూ పరిగెడుతూ ఉంటారు. ఇంకా రాగానే పెట్టేశాను అనమాట. నేనే తినిపిస్తానండి వీళ్ళిద్దరికి మాత్రం. హనీకి అయితే వేసిస్తాను, రాఖీకి మాత్రం ఖచ్చితంగా నోట్లో పెట్టాల్సిందే. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే కూర్చోబెట్టేశాను అనమాట. 7:30 8 ఆ టైం కల్లా కూర్చోబెట్టేశాను. ఇంకా హోంవర్క్లు రాయాలని. మా రాఖీగాడైతే మామూలుగా కూర్చొని రాయరా అంటే అస్సలు రాయట్లేదు. ఇది ఓల్డ్ చైర్ అనమాట, తమ్ముడిది ఇంట్లో ఉండింది. అయితే దాని మీద ఇంకా కూర్చోబెట్టేశాను. ఇంకా నువ్వు అసలు కదలడానికి లేదు కదా వాడికి, అరవకుండా కూర్చొని రాస్తున్నాడు. నిజంగా అండి, పిల్లలకి ఇలాంటి స్టడీ టేబుల్స్ అనేవి కంపల్సరీగా ఉండాలి. అప్పుడే వాళ్ళు ఫోకస్ చేయగలుగుతారు, అప్పుడే వాళ్ళు చెప్పిన మాట కూడా వింటారనమాట. అంటే మామూలుగా కింద కూర్చొని రాస్తూ ఉంటే పెద్దగా ఫోకస్ చెయ్యరు. ఇట్లాగా ఒక సెటప్లా చేసాము అని అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట చదవాలి అనని. ఇంకెక్కడ చూసారా, మా లక్కీని ఇంకొక చైర్ వేసుకొని కూర్చో అంటే నాకు వద్దు మమ్మీ అని అనింది. ఇంక కింద పడి దొర్లాడుతూ ఉంది. ఇంకా మా హనీ అయితే, మా హనీకి హోంవర్క్ ఏం లేదంట, అందుకే ప్రాక్టీస్ చేయమన్నాను. ఇంతేనండి ఈరోజు, ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఇంట్లో మీరు ఎలాగా మేనేజ్ చేసుకుంటారు పనులు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.